నమస్కారం, Balu Tv కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే మాదిగలకు సామాజిక న్యాయం జరుగుతుందని తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ అన్నారు. శుక్రవారం ఆయన తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుకూలంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో కేబినెట్ సమావేశం ఆమోదించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్రలో ఏనాడు లేని విధంగా ఈనాడు గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమాలు చేస్తున్న ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వర్గీకరణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదం తెలిపిందని ఆయన అన్నారు.
రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఆ ఉపసంఘంలో ఉన్న మంత్రులందరూ కూడా యావత్ తెలంగాణ మాదిగల పక్షాన, బీసీల పక్షాన, తుంగతుర్తి మాదిగ బిడ్డల పక్షాన, తుంగతుర్తి బీసీల పక్షాన నిండుగా నేను శుభాకాంక్ష తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Telangana సాయుధ రైతాంగ పోరాటం ఒక పక్కన జరుగుతుంటే మరో పక్కన సంస్కరణ ఉద్యమం ఉద్యమం కూడా జరిగింది. ఆ ఉద్యమంలో భాగంగా మన ప్రాంతంలో జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఆలేరు ప్రాంతంలో ఆర్పుల రామచంద్రరెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా జరిగింది. కానీ ఆనాడు యాదగిరి గుట్టకు మాదిగోలు రావద్దు అనంటే ఆటో రామచంద్రరెడ్డి గారు ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం మాదిగలంతా ఎంటబెట్టుకొని గుట్టనెక్కించి గుళ్ళె పూజలు చేయించిన సందర్భాలు వాళ్ళ అభ్యుదయానికి అది నిదర్శనం. అదేవిధంగా కాసు బ్రహ్మానందారెడ్డి ముఖ్యమంత్రి ఉన్ననాడు ఈ రాష్ట్రంలో మా హరిజనులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆనాడు సతీష్ మహాజన్ విద్యార్థి నాయకునిగా వాళ్ళ తమ్ముడు డాక్టర్ విద్యాకుమార్ గారు ఉన్నాడు. ఆయన సతీష్ మహాజన్ చనిపోయి కీర్తిశేషులు అయినరు. వాళ్ళ తమ్ముడు ముత్తయ్య ఈనాడు విద్యాకుమార్ ఆయన వాళ్ళు పాంప్లెట్ తీసి కాసు బ్రహ్మానందారెడ్డి కారు మీద విసేసే సందర్భాలు. ఆ తర్వాత హరిజన మహాసభలు, తర్వాత అరుంధతీయ మహాసభలు. ఈ మాదిగల కోసం టీవీ నారాయణ గారు ఆనాడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ ఆయన టీవీ నారాయణ గారు, సదాలక్ష్మి గారు, అదేవిధంగా బంధు సేవా మండలి, ఇవన్నీ సంస్థలన్నీ కూడా మాదిగల కోసం పనిచేశారు. బంధు సేవా మండలి చాలా చాలా సంవత్సరాలు కీర్తిశేషులు మంద జగన్నాథ గారు మనం చనిపోయినరు, వారు దానికి అధ్యక్షులుగా ఉన్నారు. బంధు సేవా మండలి ద్వారా తరపున ప్రతి సంవత్సరం దసరా వెళ్ళిన తర్వాత రెండో వారంలో బంధు సేవా మండలి దసరా మిలాప్ పెడుతుంది. మా తారీఖు నాడు ఈ స్టేట్మెంట్ వస్తే తెల్లారి మమ్మల మాదిగ మేళను మొత్తం కూడా A G additional advocate general advocate general Sudarshan Reddy గారి దగ్గర మమ్మల్ని అందరూ కూడా పంపడం జరిగింది. పంపితే వారు కూడా ఈ న్యాయమైన కోరిక ఇది, చట్టబద్ధమైన కోరిక ఇది, ఇది గొంతెమ్మ కోరిక కాదు, సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరికి, సుప్రీంకోర్టు బాధ్యత ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది, అభ్యుదయవాదులందరూ కూడా బాధ్యత ఉంది, ఇది ఏనాడు జరిపోవాలని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది సో సుదర్శన్ రెడ్డి గారు. తర్వాత చర్చ జరిగే సందర్భంలో సుప్రీంకోర్టులో ఇది వీగిపోకుండా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న, అనుభవం ఉన్న సుప్రీంకోర్టు జడ్జిని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో నియమించడం జరిగింది. కొట్టివేయకుండా డబ్బులు పెట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఫీజు కట్టి అడ్వకేట్ను పంపించడం జరిగింది. ఎన్ని విధాలు ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు ఫస్ట్ నాడు వచ్చిన స్టేట్మెంట్ ఏదైతుందో దాన్ని ఆధారం చేసుకొని పది రోజుల మంత్రివర్గ ఉపసంఘాన్ని వేయడం జరిగింది. ఆ మంత్రివర్గ ఉపసంఘానికి గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు, సీనియర్ మంత్రివర్యులు, మన నీటిపారుదల శాఖ మంత్రి మరియు సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ఇలా నేను నిండుగా నిండుగా యావత్ తెలంగాణ మాదిగల పక్షాన తెలంగాణ మాదిగల పక్షాన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆనాడు మాదిగల మీద, అరుంధతీయుల మీద, అరుంధతీయులు అంటే మాదిగలు, అరుంధతీయుల మీద జరుగుతున్న వివక్షకు వ్యతిరేకంగా ఆయన ఆనాడు హైదరాబాద్ నిజాం పరిపాలనలో ఉన్న, నిజాం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ కమిషనర్ కొత్వాల్ అంటే కమిషనర్ కొత్వాల్ అంటే ఉర్దూ పదం అది. కమిషనర్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారిని మెప్పించి రెడ్డి హాస్టల్లో ఈ హరిజనులందరికీ అంటే వాళ్ళందరికీ సురవరం ప్రతాప్ రెడ్డి గారిని వీరు అడిగిరట, ఏమని, వాళ్ళకు భోజనాలు ఆడ తెచ్చి పెడతావు, మరి వాళ్ళ రహా రవాణా ఛార్జీ ఖర్చులు ఆడ పెడతావు అంటే నువ్వే ఇయ్యాలని చెప్పి రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారిని మన సురవరం ప్రతాప్ రెడ్డి అడిగితే ఆనాడు వంద రూపాయలు ఇచ్చినట్టు ఆయన నైన్టీన్ ఫార్టీ వన్లో. మీరు పెన్ను బంద్ అయితే మళ్ళీ రాయలేదు నాకు దొరక. దాన్ని ఒక అభ్యుదయవాదాన్ని ఈ నిమ్న జాతుల కోసం ప్రయత్నం చేసిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా.